నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నది AGRI GURU యూట్యూబ్ ఛానల్ అండి. మరి బొప్పాయి మొక్కలతో పాటుగా మనము కొత్తగా నిమ్మ మొక్కలను మరియు చీనీ మొక్కలను అయితే రైతులకైతే సప్లై ఇస్తున్నాము. మరి రీసెంట్గా మనకు ఒక రైతు అయితే పెట్లూరి పులుసు నిమ్మ సెలక్షన్ వన్ గ్రాఫ్టెడ్ మొక్కలను అయితే అడిగారండి. మంచి క్వాలిటీ ఉన్నటువంటి మొక్కలు స్వయంగా నేనే నర్సరీ వద్ద పరీక్షించి రైతుకైతే డెలివరీ అయితే చేయడం జరిగింది. సో గుర్తుగా ఉంటుందని చెప్పి ఈ క్లిప్పింగ్ అయితే ఇస్తున్నాను. అలానే ఎవరన్నా అవసరంలో ఉన్నటువంటి రైతులకి ఈ క్లిప్పింగ్ చేరిందంటే మంచి గ్రాఫ్టెడ్ మొక్కలు వారికి చేరతాయని చెప్పి ఈ క్లిప్పింగ్ అయితే చేయడం జరిగింది. సో సపోర్ట్ చేయడానికి లైక్ చేయండి. అలానే మీకు మొక్కలు కావాలన్నా లేదన్నా ఏదన్నా వివరాలు కావాలన్నా కమెంట్ చేయగలరు. మరి మా రైల్వే కోడూరు ప్రాంతము ఎక్కువగా బొప్పాయి, ఈ నిమ్మ అంట్లు మరియు చీనీ అంట్లకైతే ప్రసిద్ధి చెందిందండి. రెండు తెలుగు రాష్ట్రాలకు ఇక్కడ నుండి అయితే మొక్కలు అధిక శాతంలో అయితే ఎగుమతి అయితే అవుతుంటాయి. మొక్కల యొక్క క్వాలిటీ అనేది కూడా చాలా బాగా అయితే ఉంటుంది. మరి మీకు కూడా ఇటువంటి గ్రాఫ్టెడ్ నాణ్యమైన మొక్కలు కావాలన్నట్టయితే నన్ను డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ చేస్తారని ఈ క్లిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. వెళ్ళిపోయే ముందుగా క్లిప్పింగ్ని లైక్ చేయగలరు.